అందరికీ నమస్కారం అండి. చాట్రాయి మండలం నీటి తీరువా శిస్తులు దగ్గర దగ్గర మన మండలంలో ముప్పై రెండు లక్షల దాకా బాకీ ఉందండి. గత ఐదు సంవత్సరాల నుంచి మనం కట్టించట్లేదు కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం వారి నిబంధనల మేర మన నీటి తీరువా శిస్తులు ఖచ్చితంగా రైతులందరూ కూడా కట్టాలండి. డిమాండ్స్ అన్నీ కూడా ఆన్లైన్లో వచ్చినాయండి. మా విఆర్ఓలు, విఆర్ఏలు మీ ఇంటికి వస్తారండి. వచ్చినప్పుడు కొద్దిగా ఆ డిమాండ్ మీకున్న నీటి తీరువా శిస్తు బకాయిలన్నీ చెల్లిస్తే మీకు ఇతర ఇతర బెనిఫిట్లు ఏమైనా కావాలి, బెనిఫిట్లు కూడా ఆన్లైన్లో రికార్డెడ్గా జరుగుతూ ఉంటాయండి. కాబట్టి అందరూ రైతులందరూ కూడా దయచేసి నీటి నిర్వాసితులు అనేది బాకీ లేకుండా జమ చేయవలసిందిగా కోరుతున్నాను. అది కూడా ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు టార్గెట్స్ ఇచ్చారు గౌరవ కలెక్టర్ గారు, గౌరవ సబ్ కలెక్టర్ గారు. ఆ టార్గెట్స్ అన్నీ కూడా రీచ్ అవ్వడానికి మేము మేము మా వంతు కూడా కృషి చేస్తున్నాము. మీరు ఖచ్చితంగా మా విఆర్ఓలు, విఆర్ఏలు అందరూ కూడా మీరు సచివాలయానికి కట్టాలి, కట్టుకోకుండా మా వాళ్ళే వచ్చి కలెక్ట్ చేసుకుంటారు, కట్టి మీకు రసీదు ఇస్తారు. దయచేసి అందరికీ సమాచారం తెలియపరచండి.